బంగారాన్ని విడిపించి ఆన్లైన్ గోల్డ్ కంపెనీ నేను కిరణ్ ప్రస్తుతం మనం కర్నూలు జిల్లా ఎమ్మనూర్ లో ఉన్నాం బనవాసిని గురుకుల జూనియర్ బాలికల కళాశాలలో ఉన్నాం ఇక్కడ కళాశాలలో బాలికలని అయితే ఉపాధ్యాయులు వేధిస్తున్నారు లైంగికంగా కూడా వేధిస్తున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే ప్రస్తుతం మనం ఇదే కళాశాలలో ఉన్నాం లైబ్రరీ సంబంధించిన గెస్ట్ లెక్చరర్ కూడా ఉన్నారని చెప్పేసి రీసెంట్ గానే అనంతపురం జిల్లాకు చెందిన ఒక బాలిక అయితే ఆరోపణలు అయితే పెద్ద ఎత్తున వచ్చి చేస్తుంది అయితే ఆ బాలిక కూడా ఇప్పుడు ప్రస్తుతం అనంతపురంలోని స్టేషన్లో కూడా కంప్లైంట్ అయితే ఇస్తుంది ఇప్పుడు ఇక్కడైతే ఎవరు కూడా ప్రిన్సిపల్ కానీ ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్న గెస్ట్ లెక్చరర్ లైబ్రరీని కూడా ఎవరైతే లేదు ఇప్పుడు ప్రస్తుతం మనం ఆ కాలేజీలో వెళ్దాం ఆ కాలేజీలో విద్యార్థినులు ఏం చెప్తారు ఆ విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు ఎలాంటి అరేంజ్మెంట్ చేస్తున్నారు వాళ్ళు లైంగికంగా ఎలా ఇబ్బంది పెడుతున్నారు అని ప్రయత్నం మనం చేద్దాం ఏదైతే గురుకుల జూనియర్ బాలికల కళాశాలన్నా మనం అయితే ప్రాంగణంలో పోతాం మొత్తం ఇక్కడ అయితే ప్రిన్సిపల్ రూమ్ ఉంది ఇక్కడ ప్రిన్సిపల్ ఈ ప్రిన్సిపల్ ఛాంబర్ అయితే ఇక్కడ కూడా ప్రిన్సిపల్ ఎవరు కూడా లేరు ప్రిన్సిపల్ ఈ వారితో తెలిసిన వెంటనే ప్రిన్సిపల్ కూడా లీవ్ పెట్టేసి వెళ్ళిపోయినట్టు అయితే ప్రిన్సిపల్ ఎలాంటి చర్యలు తీసుకోవడానికి బాలికలకైతే అన్యాయం జరుగుతుందని తెలుస్తుంది ఇప్పుడు ప్రస్తుతం మనకి ఇక్కడ ఉన్న సిబ్బందిని అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ కానీ ఇన్ఛార్జ్ కానీ వాళ్ళు అడిగి తెలుస్తుంది ఏం జరిగింది ఫస్ట్ ఉపాధ్యాయులను అడిగి తెలుసుకుందాం చెప్పండి మేడం ఇప్పుడు మొత్తం ఇష్యూ అయితే బయటకు వచ్చింది అమ్మాయిల్ని వేధిస్తుందని చెప్పి వచ్చింది మీకేం తెలుసు మీరు ఉన్నారు కదా మొన్న వచ్చేసేసి సాయంత్రం తెలిసింది సార్ అమ్మాయి ఇలా జరిగిందని అడిగితే ఇట్లా మార్కులు తక్కువ వచ్చినాయని చెప్తే చెప్పింది సార్ ఇలాగా ఈ విధంగా జరిగిందని కానీ అన్ని రోజుల నుంచి నేను చెప్పటం వల్ల దాచిపెట్టినాను ఎందుకని అంటే బయటికి చెబితే అది చెప్పరాని విషయం కదా నాకు ప్రాబ్లం అవుతుంది అన్నట్లుగా అమ్మాయి చెప్పుకోలేదు సార్ దాచిపెట్టింది పాపం అది ఇంకా తట్టుకోలేక మన ఇదైంది నిన్న విషయము ఆ అమ్మాయి పోయి ప్రిన్సిపల్ సార్ స్వయంగా చెప్పింది సార్ సార్ ఏమన్నారని అంటే ఇంకో రెండు నెలలు అయిపోతే కోర్సు అయిపోతుంది కదా ఎందుకు మళ్ళీ కాలేజ్ అంతా ఇదైపోతుంది ఏమొద్దు ఉరికి ఉండండి అన్నట్లుగా ఏదో చెప్పినారు సార్ ఆయన మళ్ళీ సాయంత్రం మదిలేటి కానీ పిలిపిస్తే ఆయన ఏమన్నాడంట సెల్ ఫోన్ కోసం పదే పదే వస్తుంటే రావద్దు అని చెప్పేసి నేను ఇట్లా అన్నాను అంతకంటే నేనేం చేయలేదని అన్నారు సార్ నిన్న వచ్చి మళ్ళీ పేరెంట్స్ని పిలిపించింది సార్ అమ్మాయి పేరెంట్స్ని పిలిపించిన తర్వాత వాళ్ళు పిలిపించండి అతని కూడా అని అన్నారు పిలిపిస్తే వాళ్ళు ఏమన్నారు అని అంటే ఎవరు నువ్వేనా అని చెప్పేసి అని అడిగినారు అడిగిన అంటే అవునని ఎందుకు అట్లా అంటే సెల్ ఫోన్ కోసం వచ్చింది అంటే ఆ అమ్మాయి అడిగింది నేను సెల్ ఫోన్ కోసం వచ్చినానా సార్ అని అడిగింది అంటే అతను ఏమి మాట్లాడలేకపోయినాడు అప్పుడు పేరెంట్స్ నువ్వు ఎప్పుడైతే మాట్లాడలేదు నువ్వు అది తప్పు అని చెప్పేసి ఎవరు అతను ఆరోపణ ఎదుర్కొన్నారు మధ్యలేటి సార్ ఏం చేస్తాడు సార్ తప్పు మాట్లాడలేకపోతు చేసినట్లని వెంటనే దెబ్బ వేసేసిన సార్ ఇంకా అమ్మాయి లగేజ్ సర్దుకోవడానికి బయటికి వెళ్ళింది మళ్ళీ నలుగురు స్టూడెంట్స్ ఏమి మాట్లాడింది ఇంకా ప్రిన్సిపల్ గారు యాక్షన్ తీసుకోలేదని చెప్పినారు వెంటనే ఆ అబ్బాయి ఒక అబ్బాయి వచ్చినాడు ఆ అబ్బాయి వచ్చేసి మరి నువ్వు యాక్షన్ తీసుకోపోతే ఎట్లాగానే ఇంకా అతని మీద కూడా ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు జరగలేదు సార్ మంచి పేరుంది సార్ ఇది ఇప్పుడు జరగడం వల్ల మేము అందరం చాలా జీర్ణించుకోలేకపోతున్నాం సార్ అయ్యో ఇంత ఇలా జరుగుతుందా అనేది కూడా మా అమ్మాయిలు చాలా మటుకు కొన్ని చెప్పుకునే భయపడతారు కొన్ని చాలా సమయం రెండేళ్ళే కదా అని చెప్పేసి ఇప్పుడు దీన్ని మీరాజు మీరు కూడా ఒక మహిళగా ఎలా చూస్తారు ఎలా ధైర్యం ఇస్తారు పిల్లలకి నిజంగా అయితే ఇది బాధాకరమైన విషయమే సార్ మేము కూడా తట్టుకోలేకపోతున్నాము ఆ స్థానంలో మా కూతురున్నా కూడా మేము కూడా చాలా బాధపడతాం సార్ అసలు ఆ విధంగా అయితే చేయకూడదు సార్ ఒక లెక్చరర్ బాగా మారల్ గా ఉండాలి నోబుల్ వేలో ఉండాలి కానీ ఇలా అయితే ఉండకూడదు సార్ ఇదైతే చాలా తప్పే సార్ జరిగినా కూడా ఇప్పుడు కూడా విద్యార్థుల్ని మెయిల్ చేస్తున్నారు ప్లస్ ఇప్పుడు కూడా మంత్రాలు వేసి నిమ్మకాలు వేసి శుద్ధ పూజలు చేస్తున్నారని చెప్పేసి ఇదే స్కూల్లో ఇదే కాలేజ్లోనే తెలుస్తుంది ఇప్పుడు లేదు సార్ అట్లాంటిది అయితే ఇక్కడ కాలేజీలో అయితే జరగలేదు సార్ జరగలేదు హాస్టల్లో నిమ్మకాలు వేసి పిల్లల్ని భయభ్రాంతకు గురి చేస్తున్నారంట లేదు సార్ అలాంటిది ఏదైనా ఉంటే మా దృష్టికి వస్తుంది సార్ అలా ఏమన్నా వస్తే కూడా మేము కూడా చెప్తాము సార్ ఇప్పుడు ఒక విద్యార్థినే కాదు ఇప్పుడు వచ్చింది ఓన్లీ కేవలం ఒక విద్యార్థి చాలా మంది విద్యార్థులు కొన్నేళ్ళ నుండి ఇలాగనే భయపడకుంటా ఎవరికి చెప్పుకోకూడదు అంట మా దృష్టికి అయితే రాలేదు సార్ ఒకవేళ వస్తే మేము మళ్ళీ ప్రిన్సిపల్ గారికి తెలియచేయడం అలా చేస్తాం సార్ వాళ్ళు మామూలుగా అయితే మా దగ్గరకు చెప్తూ ఉంటారు సార్ మా కుటుంబ సమస్యలు ఇలా ఉన్నాయి మేడం మా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇలా ఉన్నాయి లేకపోతే పలానా సబ్జెక్ట్ చదువుతున్నాం పిల్లలైతే వాళ్ళ సమస్యలు అయితే ఓపెన్ హార్ట్తో చెప్తారు సార్ మేము కూడా పేరెంట్స్ కు దూరంగా ఉన్నారని చెప్పేసి పిల్లల్ని దగ్గరగానే మాట్లాడిస్తాం సార్ ఒక మదర్ లాగా అయితే మాట్లాడిస్తాం సార్ కేవలం ఇక్కడ పీఈటి ఎవరైతే మేడం ఉన్నారో ఆ మేడం కూడా విద్యార్థుల పట్ల సరిగ్గా ప్రవర్తించట్లేదు ఆ పీఈటి మేడం కూడా ఇందులో భాగమైంది అంటే సపోర్ట్ గా ఉంది అని చెప్పేసి ఎవరైతే గెస్ట్ లెక్చరర్ ఉన్నారో లైబ్రరీ అతనికి సపోర్టెడ్ గా ఉంది అని చెప్పి తెలుస్తుంది మేడం ఆ విషయం అయితే తెలియదు సార్ నాకు తెలియదు ఫీడీ మేడం ఎలాంటిదంటే ఎట్లుంటారు విద్యార్థుల పనులు మామూలుగా వస్తూ ఉంటారు వర్క్ చేస్తూ ఉంటారు వెళ్ళిపోతూ ఉంటారు ఆమె టైం వరకు తెలుసు కానీ సార్ పూర్తిగా అయితే తెలియదు సార్ ఇదండి ఇప్పుడు మేడం చెప్తే ఇప్పుడు మనం విద్యార్థులు అడిగి చేసుకుని విద్యార్థులు ఏం చెప్తున్నారు అసలు విద్యార్థులు వాళ్ళకి అనుభవించేది ఏముంది ఇక్కడ హాస్టల్ అంటే చాలా ఎప్పుడు ఇరవైందల నుండి ఉన్న హాస్టల్ కానీ కాలేజీలు కానీ ఆ విద్యార్థులు అయితే కొందరు చెప్తున్నారు కొందరు చెప్పలేకపోతున్నారు ఒకే ఒక విద్యార్థిని అయితే ధైర్యంగా అనంతపురం జిల్లాకి చెందిన విద్యార్థి అయితే ధైర్యంగా చెప్పడం జరిగింది అదే ధైర్యంతో ఇప్పుడు మిగతా విద్యార్థులు చెప్తారా లేదా అనే ప్రయత్నం చేద్దాం మనం క్లాస్ రూమ్ లో వాళ్ళు ఉన్నారు వాళ్ళు క్లాస్ రూమ్ లో వెళ్దాం ఏం జరిగింది నవంబర్ ట్వంటీ థర్డ్ ఈ సంఘటన జరిగింది సార్ ఐదు గంటల నుంచి ఆరు గంటల సమయంలో తను ఒంటరిగా లైబ్రరీకి వెళ్ళినప్పుడు అమ్మాయి ఒక్కటే ఉన్నది సార్ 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 అలా పిలిచి ఫోటో చూద్దరా అని పిలిస్తే తను రాలేదు సార్ రాను అని చెప్పింది సార్ అక్కడే ఉంది కానీ తను పేపర్ సబ్మిట్ చేసేకి సార్ డోర్ ఐ మీన్ బీర్వా దగ్గరికి తీసేసి మిస్ బిహేవ్ చేసి సార్ ఆ అమ్మాయి అక్కడ నుంచి ఇంకా వచ్చేసింది సార్ తను అలానే వెంటనే సార్ ఒకసారికి చెప్పింది సార్ ఆ సార్ ఎటువంటి రియాక్షన్స్ తీసుకోలేదు సార్ సో తను ఇంకా మేడం వాళ్ళ చెప్పింది మేడం వాళ్ళు చేయాలనుకున్నప్పుడు మేడం వాళ్ళు వెళ్ళి చెప్పారు సార్ సార్ కి ప్రిన్సిపల్ సార్ కి తనని అలా పిలిచినాడు సార్ సార్ పట్టుకునేసి తనని టార్చర్ పెట్టినారు సార్ తను లేదు నేను మేడం వాళ్ళకి కంప్లైంట్ చేస్తా అని చెప్పినారు సార్ అయినా సార్ వినలేదు అలానే పెట్టారు సార్ అమ్మాయి అక్కడ నుంచి ని తోసేసి కిందికి వచ్చేసింది సార్ కానీ జరిగింది ఇది సార్ మాత్రం అసెంబ్లీ ఏమో తను ఫోన్ అడిగింది ఫోన్ అడగడం వల్ల సార్ తోసారు ఇదంతా చెప్పారు సార్ లెక్చరర్ పేరు లైబ్రేరియన్ సార్ సార్ మధ్యలేటి సార్ కే మధ్యలేటి సార్ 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 అమ్మాయి మా రూమ్మేట్ కాసే మా గ్రూప్ మా గ్రూప్ కాకపోతే ఎంపీసీ గ్రూప్ సార్ కానీ అందరూ క్వశ్చన్ రేజ్ చేస్తున్నారు సార్ వండర్ అమ్మాయి ఎందుకు పోయింది ఆ అమ్మాయి లైబ్రరీ లీడర్ సార్ పేపర్ సబ్మిట్ చేయడానికి పోయినప్పుడు అట్లా చేసినారు సార్ ఆ అమ్మాయి మీద ఎలాంటి సార్ ఫోన్ అడితే సార్ ఫిజికల్ టచ్ ఎందుకు ఇస్తారు సార్ అక్కడ ఇచ్చి ఎంత చేసినా ప్రేయర్ లో సార్ అమ్మాయి తప్పు చెప్పింది మీరు అబద్దాలు చెప్పొద్దు ఎగ్జామ్స్ ఉన్నాయని ఇట్లా అని మా ప్రిన్సిపల్ సార్ అన్నాడు సార్ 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 ఆ అమ్మాయి ఏం చెప్తుంది అంటే ఇట్లా చేసినారు సార్ నా లాగా వేరే అమ్మాయి కావాలని నేను వచ్చాను ఆ అమ్మాయి వెళ్ళి అక్కడ ఉండి పేపర్ సబ్మిట్ చేసినప్పుడు సార్ వచ్చి అడిగారంట సార్ ఫోటోలు చూడ ఇట్లా ఏదో సంథింగ్ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూపించేటప్పుడు ఎదంకి ఇట్లా తన రెండు చేతులు వెనక పట్టుకొని ఫ్రంట్ బాడీ టచ్ అయ్యేటట్టు చేసినాడంట సార్ అమ్మాయి లేదు సార్ అని చెప్పి గట్టిగా తన నెట్టేసి మేడం వాళ్ళకి చెప్తాను ఇంకా వచ్చేసింది సార్ వచ్చిన వెంటనే ఇక్కడ మేడం వాళ్ళకి చెప్పకుండా కి చెప్పినారు సార్ సార్ చూసుకుంటామమ్మా అని చెప్పడం కానీ సార్ రియాక్షన్ ఇవ్వలేదు సార్ తర్వాత లేడీ స్టాఫ్ కంప్లైంట్ ఇచ్చింది సార్ మేడం వాళ్ళు కూడా స్టార్టింగ్ టూ మంత్స్ ఏ కదమ్మా ఉంటావు ఇంకా వద్దులేట్లాగేట చెప్నారు సార్ కానీ అమ్మాయి వినకుండా పేరెంట్స్ ని తీసుకొచ్చింది సార్ నిన్న అప్పుడు నిన్న ఇక్కడ అంతా గొడవ జరిగి మేమందరం బయటకు రావడం జరిగింది సార్ అయినా కానీ మేడం వాళ్ళ మమ్మల్ని కన్విన్స్ ఇంకా వదిలేండమ్మా వదిలేండమ్మా అని చెప్పడానికి ట్రై చేస్తున్నారు సార్ మా ప్రిన్సిపల్ సార్ చాలా తెలివిగా మా మేడం వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇచ్చి వెళ్లిపోయినాడు సార్ ఇక్కడ నుంచి మాకు సమాధానం మా ప్రిన్సిపల్ సారే చెప్పాలి సార్ ఇలా భయపడి వెళ్లకూడదు సార్ ప్రిన్సిపల్ కూడా అలా జరగకూడదు చూస్తున్నాం సార్ అమ్మాయిని పిలిపించండి సార్ ఇప్పుడు అమ్మాయినా అదే ఎవరైతే ఉన్నారో లైబ్రరీ మీ పట్ల ప్రవర్తించారు చాలా ఇలాంటివి చాలా మందికి జరిగాయి సార్ ఈ కాలేజీలో కానీ వాళ్ళు ఎవరు చెప్పలేకపోతున్నారు సార్ ధైర్యంగా నాకు నాకు జరిగింది కదా ఇలాగా ఎవరు చెప్పలేరు కనీసం నా వల్ల మిగతా అమ్మాయిలకి ఇలా జరగకుండా ఉంటుంది అమ్మాయి చెప్పింది సార్ ఈ ఈ సంఘటన జరిగింది శ్రీనివాస గుప్తారావు సమక్షంలోనే జరిగింది సార్ సార్ ఖచ్చితంగా మేడం కి బలవంతంగా ఇన్ఛార్జ్ ఇచ్చిపోయారు సార్ మేడం ఎటువంటి ప్రాబ్లం లేకుండా మేడం ఏమీ అనకూడదు సార్ ఇక్కడ ఉన్న లేడీస్ స్టాఫ్ కూడా ఫస్ట్ ప్రొటెక్షన్ కావాలి సార్ ఇక్కడ నుంచి జెంట్స్ స్టాఫ్ ఖచ్చితంగా పోవాలి సార్ ఇప్పుడు మీరు హాస్టల్ ఉంటున్నారు కదా హాస్టల్లో వార్డెన్ ఎవరుంటారు లేడీస్ ఉంటారు జెంట్స్ ఉంటారు లేడీస్ సార్ లేడీస్ బార్డన్ ఉంటారు నైట్ స్టే మాత్రం ఎక్కువ వీళ్ళకే ఇస్తుంటారు సార్ జెంట్స్కే ఇస్తున్నారు సార్ ఎక్కువ నైట్ స్టే వాళ్ళకి ఇస్తారు వాళ్ళ ప్రవర్తన కూడా చాలా మాకు వాళ్ళతో మేము చాలా భయపడుతూ ఉంటాము వాళ్ళు ఎట్లా రమణ సార్ అయితే మెయిన్గా డబల్ మీనింగ్స్తో మాట్లాడుతుంటు అసలుకి యూనిఫామ్ మేము మా అతను ఏదో ఇండైరెక్ట్ గా ఫ్లెక్సిబిలిటీ అని అట్లా మాట్లాడుతూ ఉంటారు నైట్ టైమ్స్ ఖచ్చితంగా యూనిఫామ్ అనేది ఉండకూడదు నైట్ డ్రెస్సెస్ తోనే మీరు రావాలి అని అది మా డ్రెస్సింగ్ మా సెన్స్ కదా సార్ టెన్ ఉంటాయి సార్ స్టడీ సెల్ఫ్ స్టడీ సార్ ఆ టైంలో కూడా మాకు అతను ఏమంటాడంటే నైట్ డ్రెస్సెస్ మీరు కంపల్సరీగా వేసుకోవాలి అది హెడ్ బాత్ గురించి అట్లా ఏవో చాలా విధంగా అతను సార్ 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 సాన్స్క్రిట్ సార్ సార్ అతని పేరు వెంకటరమణ సార్ అతను ఇక్కడ అతను ఏమంటాడంటే నాకు చాలా క్రేజీ ఉంది ఇక్కడ డబల్ మీనింగ్స్ అది ప్రతి గ్రూప్తో జూనియర్స్తో కూడా వాళ్ళు చెప్పలేక ఇంకా చాలామంది అట్లా మా సార్ ఈ లైబ్రేరియన్ సార్ అనేది ఉన్నారు సార్ అతను ఇంకా జూనియర్స్తో కూడా చాలా మంది అట్లా చేశారంట సార్ కానీ వాళ్ళు చెప్పలేక టీసీస్ కూడా తీసుకొని వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి కానీ వాళ్ళు చెప్పలేక ఇప్పుడు ఇక్కడ మేము ఈ పాప ఏంటంటే ఇప్పుడు నాతో ఇది నేను ధైర్యంగా ఇప్పుడు చెప్తే నెక్స్ట్ మా జూనియర్స్ వాళ్ళు కూడా ఉన్నారు కదా వాళ్ళన్నా ధైర్యంగా ఉంటారు అనే విధంగా ఆ పాప ఇప్పుడు బయటకు పెట్టేసింది ఇట్లా జరిగింది సార్ ఇప్పుడు ఖచ్చితంగా ఆ సార్కి జైలు అన్న పడాలి ఖచ్చితంగా శిక్ష అనేది పడాలి సార్ కాలేజ్లో మాకు జెంట్స్ లెక్చరర్స్ వద్దు సార్ ఓన్లీ లేడీ లెక్చరర్స్ కావాలి సార్ అదే కాదు పీటీ మేడం ప్రతి ఒక్క ఇక్కడ కొంతమంది జరిగిన వాళ్ళకి అందరికి సపోర్ట్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి అదే కాక అలా జరిగిన పిల్లల్ని వాళ్ళని భయపెట్టింది సార్ మేడం ఆ తర్వాత ఈయన సార్ మన ఎకనామిక్స్ సార్ సార్ మాకు నారాయణ స్వామి సార్ ఎకనామిక్స్ వస్తారు సార్ ఫోటోలు తీస్తాను అవన్నీ మూడో మూడో గంట తెలియకుండా మిమ్మల్ని చాలా భయపెడతారు నారాయణ నారాయణ స్వామి ఎకనామిక్స్ లెక్చరర్ సార్ ప్రిన్సిపల్ సార్ వచ్చేసి ప్రిన్సిపల్ సార్ సార్ ఆయన అతను కూడా జెంటే సార్ తర్వాత ఇర్ఫాన్ సార్ సార్ నాన్ టీచింగ్ స్టాఫ్ కంప్యూటర్ దగ్గర వర్క్ చేస్తారు సార్ ఆ నారాయణ స్వామి సార్ ఏంటంటే మిమ్మల్ని చూడకోకుండా మీ పేపర్లను ఫెయిల్ చేస్తాను మీ పేపర్లు ఎక్కడ పోతాయని నాకు తెలుసు మీకు తెలియకోకుండా నేను ఫెయిల్ చేయగలుగుతాను ఇలా మాట్లాడతా సార్ ఎస్పెషల్గా పీడి మేడం అయితే ఒక లేడీ లెక్చరర్ అయ్యి ఉండి గర్ల్స్ కి చాలా ప్రొటెక్షన్ సెక్యూరిటీ సెక్యూరిటీగా ఉండాలి సార్ మేడం ఇక్కడ ఫస్ట్ సెక్యూరిటీగా ఉండదు సార్ ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు సార్ ఒకవేళ ఇలాంటివి జరిగిన అమ్మాయిలు ముందుకు వచ్చి చెప్తుంటే ఆ చెప్పద్దు నువ్వు చెప్తే నీకు ఉంటుంది ఎగ్జామ్ హాల్ లో ఎగ్జామ్ మొత్తం మీద జూనియర్ లెక్చరర్స్ ఎంతమంది ఎంతమంది మీకు వేధిస్తున్నారు ఆ 3 మెంబర్ 4 మెంబర్స్ సార్ 4 మెంబర్స్ సార్ 4 మెంబర్స్ ఎలాంటి ఎలా వేధిస్తున్నారు మీకు ఫస్ట్ సార్ ప్రిన్సిపల్ సార్ వచ్చేసి లేడీ staff ని మాట్లాడే విధానం సరిగా లేదు బెదిరిస్తారు సార్ రమణ సార్ వచ్చేసి డబల్ మీనింగ్స్ మాట్లాడతారు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లెక్సిబిలిటీ డ్రెస్ ఐ మీన్ కలర్ డ్రెస్ వేసుకో కలర్ఫుల్ గా ఉండు మీ క్యాస్ట్ ఏంటి ఎస్పెషల్లీ సార్ రిలీజియన్ సార్ అవసరం లేదు సార్ అలాంటి గురించి మాట్లాడకూడదు నారాయణ స్వామి సార్ అంటే సార్ కి ఇలాంటి ఇన్సిడెంట్ పవిత్ర ఎలా జరిగిందో అలాంటి ఇన్సిడెంట్ దీపాకకి జరిగింది సార్ లాస్ట్ ఇయర్ నిమ్మకాయలు పెట్టి మేడం సుకన్య మేడం గారు చూసాం సార్ మేము ఆంటీ కిచెన్ ఆంటీ కూడా చెప్పారు అవి ఉన్నాయి సార్ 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 ఇలాంటివి మా కాలేజ్ లోనే కాదు సార్ వేరే కాలేజ్ లో చాలా మంది అమ్మాయిలకి జరుగుతుంది సార్ ఇవన్నీ జరగకుండా కానీ చాలా మంది అమ్మాయిలు ముందుకు రాదు సార్ మానసికంగా వాళ్ళే ఇబ్బంది పడతారు సార్ మేము ఎందుకు ముందు వచ్చినామంటే సార్ మా కాలేజ్ లోనే కాదు వేరే కాలేజెస్ లో స్కూల్స్ లో ఈవెన్ ఈ స్కూల్లో కూడా జరిగింది సార్ తెలుగు సార్ అనే ఒకసారి ఒక అమ్మాయికి ఇబ్బంది పెట్టినారు ఇలాంటిది ఏ కాలేజ్ లో ఏ స్కూల్లో ఏ అమ్మాయికి జరగదు ఒకవేళ జరిగితే కన్ఫర్మ్ గా యాక్షన్ తీసుకోవాలి సార్ నిమ్మకాయలు పెట్టిన ప్రదేశం చూపిస్తాం సార్ నిమ్మకాయలు కుంకుమ పెట్టి పిఈటి మేడం ఇక్కడ పూజలు చేసి ఇక్కడ నిమ్మకాయలు వేసారని చెప్పేసి సాక్షి పిల్లలు విద్యార్థులు చూసామంటున్నారు సార్ ఈ ప్రదేశంలో మేడం ఇక్కడ అమావాస్య కంటే ముందు ఇక్కడ వేశారు సార్ మరి వంట చేసే ఆంటీ వాళ్ళు దాన్ని గమనించిన తర్వాత ఆ నిమ్మకాయల్ని తీసేసి పక్కకు పాడేశారు సార్ ఇక్కడే ఇక్కడే కాదు సార్ ఈవెన్ వాష్రూమ్స్ లో పిల్లలు ఉండే నివాసమైన డార్మెటరీస్ లో కూడా నిమ్మకాయలు వేసేసారు సార్ దీనిపైన మేడం పైన చర్యలు తీసుకోవాలి మేడం ఈ కాలేజ్ నుంచి వెళ్ళిపోవాలి సార్ విన్నారు కదండి ఈ కళాశాలలో ఏదైతే ఎమ్మిగనూరు బనవాసిలోని గురుకుల మహిళా జూనియర్ కళాశాల మటుకు ఉపాధ్యాయుల మాకు చాలా వేధింపులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నారు అయితే ఉపాధ్యాయు ఎవరైతే లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళు మహిళల పట్ల అసభ్యకరంగా లైంగికంగా వేధింపులు గురవుతున్నామని చెప్పేసి అయితే వాళ్ళు అయితే ఒక బాలిక అయితే స్వయంగా ముందుకు వచ్చి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది ఏదైతే కంప్లైంట్ ఆధారంగా పోలీసు కూడా కళాశాలలోకి వచ్చి తగిన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి విద్యార్థులు కూడా చెప్పడం ప్రయత్నం చేస్తారు అయితే విద్యార్థినులు ఏ ఎవరు కూడా మాకు తగిన న్యాయం జరగట్లో చాలా మటుకు చాలామంది పురుష లెక్చరర్స్ తమ పైన అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు లైంగిక వేధిస్తున్నారు తమకు న్యాయం జరగాలంటైతే రోడ్డు ఎక్కిన ప్రయత్నాలు కూడా చేస్తాం ఇదే ఇదే క్రమంలో మహిళా లెక్చరర్స్ కొందరు ఎవరైతే పీఈటీ లెక్చరర్ ఉన్నారో వాళ్ళు కూడా తమను వేధిస్తున్నారు కొందరికి సపోర్ట్ చేస్తున్నారు మాకు మహిళల లెక్చరర్స్ ఉన్నా కానీ మా చాటి మహిళ విద్యార్థినులకి కొందరు మాకు సపోర్ట్ చేయట్లేదు మాకి తగిన న్యాయం జరగాల ప్రభుత్వం పాలకులైనా మమ్మల్ని మాకు న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు ఇది ఇక్కడ పరిస్థితి కెమెరా పర్సన్ నా కిరణ్ సుమన్ టీవీ ఎమునూరు కర్నూలు జిల్లా మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి